Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క లేటెస్ట్ సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే బిల్లులన్నీ కూడా ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు దాదాపు నైంటీ పర్సెంట్ పైనే గ్రీన్ ఛానల్ దశకు రావటం జరిగినాయి. ఏదో ఒకటి రెండు బిల్లులు బిల్ not approved స్థాయిలో ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈరోజు సమాచారం ఏంటంటే, రేపు ఒకటో తేదీన కొంతమంది ఉద్యోగులు జీతా ఉద్యోగులకు జీతాలు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రేపు జమ అయ్యే డిపార్ట్మెంట్లు కనుక మనం ఒకసారి గమనించినట్లయితే హెల్త్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా న్యాయశాఖ, పోలీస్ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ శాఖ, ఈ డిపార్ట్మెంట్ల వారికి రేపు ఒకటో తేదీన చాలా వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక మిగిలినటువంటి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మూడవ తేదీన జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వంకు రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన జరగబోయేటటువంటి ఆర్బీఐ బాండ్ల వేలంలో మూడు వేల కోట్ల రూపాయలకు అనుమతి లభించడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడ ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఆర్బీఐ వేలంలో మొదటగా ఉండేది ఆంధ్రప్రదేశ్. అందులో మూడు వేల కోట్ల రూపాయలకి అనుమతి లభించినట్టు స్పష్టంగా ఉంది. కాబట్టి రెండవ తేదీన ఆ బాండ్ల వేలంలో పాడినటువంటి అమౌంట్ ప్రభుత్వానికి జమ అయినట్లయితే అప్పుడు మూడో తేదీన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అందరికీ కూడా దాదాపుగా జీతాలు, పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.